కుక్షి వివరే కృ స్య రక్ష నమామి జననీ పరం ప్రకృతి రూపిణీ కృత్యేన మహత దివ్యా ధారితోహం యదోధరే తగద్ృష్టం మాతర్ నిత్యం నమోస్ పృథివ్యా యాని తేర్ధారి సాగరాదీని సర్వంతిత్ర తా నౌమి మాతరం భూతిహేతవే మాతృదేవో భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కుంభరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం కుంభరాశి వారికి జన్మంలోనే రాహుగ్రహ సంచారము అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటటువంటి శని వక్రగతి మూలంగా జన్మల్లోనే శని గ్రహ శని గ్రహ సంచారం కూడా జరుగుతుంటగా మనం చెప్పుకోవాలి ఎప్పటి వరకు నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మిగతా రెండు రోజులు మేనంలోకి వెళ్ళిపోతారు ఆయన వక్రగతి పోతుంది కాబట్టి ఆరు ఇప్పుడు చెప్పాలి అన్నట్టయితే ఈ కుంభరాశి వారికి ఏనాటి శని జరుగుతున్నది ఆయన వక్రించి ఉన్నప్పుడు జన్మలోకి వచ్చాడు వక్రం పోయాక మళ్ళీ ద్వితీయ స్థానం అది కూడా ఆయన ఖచ్చితంగా ఏనాటి శని ప్రభావం ఉంటుంది అని చేత ఇప్పుడు ఇక్కడ జన్మంలోనే రాహు శని రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ఆలోచన జాగ్రత్తగా చూసుకోండి మంచి ప్రవర్తన జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి గాడి తప్పకుండా చూసుకోండి ఈ విధమైనటువంటి చెడు ప్రభావాలన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడు పైన చెప్పుకున్న జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సే ఉంటుంది జన్మంలో శని రాహుల్ యొక్క సంచారం ఇకపోతే ఆరవ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి ఆరవ స్థానంలో గురు సంచారం అతిచారం వల్ల జరుగుతోంది ఒక పన్నెండు రోజుల పాటు ఇక్కడ గురుబలం లేనట్టే లెక్క తద్వారా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది రుణాలు చేయవలసిన అవకాశం ఉంటుంది అవసరం పడుతుంది ఎవరికైనా రుణం ఇవ్వాల్సి ఉంటే కూడా ఇవ్వలేకపోతాము ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి ధనానికి ఏర్పడుతుంది అలాగే ఆయన యొక్క అతిచారం పోయి మళ్ళీ యథాస్థానంలోకి వెళ్ళిన తర్వాత పంచమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు చాలా యోగకారకంగా ఉంటుంది పిల్లల మీద మంచి ప్రభావం చూపిస్తారు మనం ఊహించినంతగానో మన పిల్లలు చదవగలుగుతారు అలాగే బుద్ధిబలం బాగుంటుంది అలాగే మంచి స్నేహం కూడా చేస్తూ ఉంటారు మంచి వివేకవంతంగా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ ఫలితాలన్నీ కూడా పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల జరిగేటటువంటి ఫలితాలు ఇకపోతే సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది ఈ సప్తమ స్థానంలో కేతు గ్రహ సంచారం వల్ల భార్య భర్తల మధ్యన జాయింట్ వ్యాపారం చేసే వారి మధ్యన అన్యోన్యత ఏకాభిప్రాయము లేకపోవటం వల్ల కొంత సంసారంలో అయితే కొంచెం చిటపటలు ఈ వ్యాపారంలోనైతే కొంచెం వ్యాపారం తగ్గటము ఇట్లాంటి పరి పరిణామాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ఇకపోతే శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఎనిమిది తొమ్మిది పది అష్ట నవమ దశమ స్థానాల్లో ఈ యొక్క శుక్రగ్రహించడం జరుగుతుంది ఈ మూడు స్థానాలలోనూ కూడా అష్టమ నవమ దశ మూడు స్థానాల్లోనూ కూడా చాలా చక్కగా యోగిస్తూ ఉన్నారు అష్టమ స్థానంలో రెండు రోజులే ఉన్నారు కానీ నవమ స్థానంలో ఇరవై నాలుగు రోజులు ఉన్నారు అది భాగ్యస్థానం అలాగే దశమ స్థానంలో అది వృత్తికి సంబంధించినటువంటి అభివృద్ధి బాగా కనిపిస్తుంది ఇక్కడ నాలుగు రోజులు ఉన్నారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ శుక్ర భగవాన్ ద్వారా మనిషి చాలా కులాసాగా ఉండగలుగుతారు అలాగే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది ఎప్పుడు కూడా గురు శుక్రగ్రహం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు గ్రీన్గా ఉంటూ ఉంటారు అలాగే లలిత కళలకు సంబంధించి ఏదో ఒకటి ఆ శుక్ర శుక్రభగవాను ద్వారా వాళ్ళకి సంప్రదిస్తూ ఉంటాయి అలాగే ఈ సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా మంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఇది గమనించండి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం తీసుకుంటే భాగ్యస్థానంలో ఒక పదహారు రోజులు దశమ స్థానంలో పద్నాలుగు రోజులు భాగ్యస్థానంలో పద్నాలుగు రోజులు పదహారు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అయితే ఉండవండి కానీ ఇక్కడ దశమ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేసే కాలంలో వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చాలా ఉంటుంది ఎందుకంటే అలాగే దశమ స్థానంలో రఘు ఉన్నవట్టే ప్రభుత్వోద్యోగం చేసేవారికి మరింత ఎక్కువ అవకాశాలు దొరికే అవకాశం ఉంటుందండి ఇకపోతే ఈ దశమ స్థానంలోనే కుజుని యొక్క సంచారం కూడా జరుగుతోందండి కుజుని యొక్క సంచారం దశమ స్థానంలో వృత్తిపరమైన ఆటంకాలు కలిగించడానికి కానీ దాన్ని మనకి ఈ వృత్తిలో పైకి తీసుకురావడానికి పనిచేయదండి అదేవిధంగా బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి స్థానంలో బుధుడు ఒక ఇరవై నాలుగు రోజులు అలాగే భాగ్యస్థానంలో ఒక ఆరు రోజుల పాటు భాగ్యస్థానంలో ఆరు రోజులు యోగించదు కానీ ఇక్కడ ఇరవై నాలుగు రోజులు దశమ స్థానంలో మనకు మాత్రం చాలా చక్కటి ఫలితాలు వృత్తిపరమైన అభివృద్ధి బాగా కనిపిస్తుంది మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి మనం చేసే పని కూడా చాలా నీట్గా ఉంటుంది చాలా చక్కగా శుభ్రంగా ఉంటుంది తద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు ఈ బుధుని యొక్క దశమ స్థాన సంచారం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కుంభరాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి అయితే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ ఈ కుంభరాశి వారికి రవి బుధులు పాచికంగా యోగిస్తూ ఉన్నారు శుక్రుడు పూర్తిగా యోగిస్తూ ఉన్నాడు కాబట్టి రెండు గ్రహాలుగా మనం తీసుకుందాం రెండు పాఠశం ఒకటి పూర్తిగా కాబట్టి అంచేత మనం యావరేజ్గా మనం తీసుకోవచ్చు అనిచేత మీరు డబ్బులు విషయంలో కానీ మాట విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా పడటం చాలా సూచించదగిన విషయం కాబట్టి అలాగే నిత్యము కూడా నవగ్రహాలని పూజించుకోండి దీని గురించి కంగారు పడక్కర్లేదు అండి ఏమాత్రం కూడా కంగారు పడక్కర్లేదు ఇది కేవలం నిష్ణాతులైన వారు చెప్తే పది నుంచి పదిహేను పర్సెంట్ జాతకం నిష్ణాతులైన వారు రాస్తే ఎనభై పర్సెంట్ వరకు మనకు అవకాశం ఉంటుంది అప్పుడు ఇది దాని అనుసంధానం చేసుకుంటే తొంభై పర్సెంట్ వరకు నూటికి నూరు రూపాయలు అనేటటువంటిది జరగదు జరగనుగాక జరగదు ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి దీన్నే ఆధారం చేసుకోకండి మీ ప్రయత్నం మీరు నాలుగు రకాలుగా మీ ప్రయత్నం చేస్తే మొదటి నుంచి ఐదో రకంగా మీకు సహాయపడతాడు అంతేగాని ఈ జాతకాన్ని చూసిన మహాభాగ్యం ఉంది ఈ నెలలో కార్మి కావేసుకుని ఇంట్లో పడుకో మూత ఎండిపోతుంది అది కాదండి మీరు చేసే ప్రయత్నం మీరు చేయాల్సిందే అందులో ఎటువంటి సందేహం లేదు ఎవరైనా ఇంకా ఏ వస్తా ఏమైనా చెప్తే అవన్నీ అంత దాన్ని చూసి మీరు నమ్మి మోసబావు ఎందుకంటే అది జరుగుతున్నటువంటి పని ఎందుకంటే శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను మరి మరి ఇంతకంటే పూ ఏదైనా మంచి రుజువు చూపించగలిగితే ఓకే నేను కూడా దాటి మాతాను చేత మీరు మీ ప్రయత్నంలో ఎట్టి పరిస్థితులు లోపం ఉండరాదు ఇది గమనించండి అక్కడ మీకు మూడు గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి మీరు ఏ పనినా ప్రారంభించేటప్పుడు చాలా చక్కగా ప్రారంభించవచ్చు దేవుని మీద భారం వేసి ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఏం చేయాలి మరి అనుకూలంగా ఉన్న గ్రహాల గురించి సరే ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఖచ్చితంగా ఉండనే ఉంటాయి సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుడితే కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అందుచేత ఖచ్చితంగా మీరు కూడా ఏ ఏ గ్రహాల అనుకూలత లేదో ఆయా విషయాల్లో విన్నారు కదండి ఒకవేళ జ్ఞాపకం లేదు ఒకసారి వినండి విని రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో ఒక్క రెండు నిమిషాలు నవగ్రహాల గురించి శ్లోకాలు మంత్రాలు బీజాక్షాలు గాయత్రిలో నవగ్రహాలు కూడా గాయత్రి ఉందండి అవన్నీ చూడండి ఒక్కవేళ ఆరోగ్య విషయంలో గనక బాగలేకపోతే ఏ గ్రహం వల్ల బాగలేకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి అందులో ఆ గ్రహం వల్ల ఆరోగ్యం బాగాలేదు అంటే అక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతి గ్రహానికి కూడా కవచము అని ఉంటుందండి కవచం అంటే మామూలు పూర్వకాలంలో వాళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తగలకుండా వెనక పెట్టుకుంటారు కదా దాన్ని కవచం అంటారు అలాగే మనకు ఒక బుధుడి వల్లే అనుకుందామండి బుధుడి వల్ల ఏదో వచ్చింది ఆ బుధుని యొక్క కవచం రోజు చదువుకోండి అది మనకి అవతల ఆ గాయాన్నించి ఈ శరీర భాగానికి ఏ విధమైనటువంటి గాయం తగలకుండా ఉంటుంది ఏ గ్రహమో తెలుసుకోండి మీ యొక్క జ్యోతిషుని అడిగి తెలుసుకోండి లేదా మనం చెప్పేటటువంటి దానితో వినండి ఆ దేని వల్ల అనారోగ్యం వచ్చిందో తెలిస్తే మీరు ఆ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రోజులు ఆ మీకు ప్రతి అందులో ఏం లేదండి మన శరీర భాగాలను కన్ను ముక్కు చెవి చేతులు ఇవన్నీ వీటి అన్నిటిని రక్షిస్తూ ఉంటుంది ఇదే కవచం అయితే పేర్లు మారుతూ ఉంటాయి ఆ గ్రహం యొక్క పేరు మారుతూ ఉంటుంది కాబట్టి ఇది చదువుకోండి చాలా చక్కటి ఫలితాలన్నీ పొందండి శోభం భూయాత్ మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అనే పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వేయ స్థానంలో సంచారం తదుపరి మీనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వేయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని ఉన్నది మీనరాశి వారికి ఏమండి అలాగే ఈ శని జన్మల్లో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కవతన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడే అవకాశం ఉంటుంది శత్రుభయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వే స్థానంలో ఉన్నప్పుడు జన్మల్లోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురి యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బుద్ధిబలం చూపించగలుగుతారు మంచి స్నేహ చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జాలదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాతృ తల్లి వారి విషయంలోను కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతోంది ఆరో స్థానంలో కేతు సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు చే తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధానం ఫలితాలన్నీ కూడా కేతుక సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవమ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సానుమానం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమస్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుని మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దైవ దర్శనం ప్రార్థించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రమే అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వదాలు తండ్రి గారి ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోను సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకటి బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఎవరికి మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అని చేత అయినా కంగారు పడద్దు దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరు లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వారికి ఓ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం ఉన్న ఒక ఆయన ఆ ఏదో ఉందన్నట మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి ఆరు తిరిగేసరి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న నాలుగు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టిలో నా దృష్టి కాదు అంద అందరి దేవుల దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు బాగు చేయద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి రీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు శుభం